పిచ్చి, నన్ను వదలండి రా. ఒరేయ్, నాకు కాదురా పిచ్చి, ఆ లోపల ఉన్నాడే వాడికి పిచ్చి. నన్ను వదలండి, వదలండి రా. అబ్బా వదలండి రా. రేయ్, నాకు కాదురా పిచ్చి, రేయ్ వదలండి రా. ఎవరు బాబు ఇతను?
ఇతని ఇంట్లో పనిచేసే నౌకరు. పాపం మెంటలు వచ్చింది.
ఓహో, ఏం బాబు ఎందుకు వచ్చిందమ్మా మెంటలు?
ఈ ఇంటి వానరు అదో టైపు.
ఆహా,
ఆయన చేష్టలు భరించలేక మెంటలు వచ్చింది. ఇంతకీ తమరెవరు బాబు?
నా పేరు దాసులే. ఈ ఇంటి పని, వంట పని, తోట పని చేయడానికి ఫైవ్ ఇయర్స్ కాంట్రాక్ట్ మీద వచ్చా.
సర్లే, మెంటల్ రాగానే ఫోన్ కొట్టు, వస్తాం.
మెంటల్ వస్తుందంటాడేంటి? యజమానుల తర్వాత రకరకాలుగా ప్రవర్తిస్తుంటారు, వాళ్ళని అర్థం చేసుకొని నడుచుకోవాలి కానీ మెంటల్ వస్తుంది అంటే ఎలా? భలేవాడివే బాబు. సార్, అయ్యా అయ్యా, ఎక్కడున్నారు వీరు? ఏమిటో. ఆహా, బాస్ పొద్దున్నే డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నట్టున్నాడు. పొద్దున్నే డాన్స్ ఏమిటో ఏంటో. అయ్య బాబోయ్, ఇదేంటి ఫస్ట్ లుక్ లోనే ఇంత స్ట్రోక్ ఇచ్చాడు? ఓరి నాయనో, ఏంటిది? ఈ మ్యూజిక్కి రాళ్లే డాన్స్ చేస్తే వీడేంటి పూజ చేస్తున్నాడు? ఒరే పూర్ ఫెలో, ఇలాంటి డీటెయిల్స్ అన్ని నీకెందుకురా? యజమానుల తర్వాత రకరకాలుగా ఉంటారు, వాళ్ళతో అడ్జస్ట్ అయిపోవాలి, వాళ్ళని అర్థం చేసుకోవాలి.
ఎవరది? ఓ దాసు, నువ్వా?
ఎస్ సార్,
పనిలో చేరావా?
చేరాను sir.
A you naughty. I love you, I love you, I love you.
అమ్మో, ఓరి నీ లవ్వు తగలయ్యా, ఇది లవ్వా?
దాసు,
బాసు.
పేపర్ పట్రా.
అలాగే సార్,
ఏ దాసు, హిందూ పేపర్
అలాగే సార్. హిందూ పేపర్ తెమ్మన్నాడు, నన్ను చదవమంటాడేమో. ఇది కూడా సార్ పేపరు
తెచ్చావా?
తెచ్చాను సార్.
చింపు. నువ్వు సరిగ్గానే విన్నా. చింపు
సార్
చింపు,
అలాగే.
ఇంకా చింపు, ఇంకా చింపు, చింపు, ఇంకా చింపు.
ఎంతింతగా చింపు.
సార్, ప్రపంచంలో ఇంతకంటే ఇంకెవడూ చింపలేడు సార్.
Very good. ఇవన్నీ అతికించు, సాయంత్రం వచ్చి చదువుకుంటాను.
ఇవన్నీ అతికించనా? సాయంత్రం వచ్చి స్నానం చేసి లుంగీ కట్టుకొని చదువుకుంటావా? ఎంత జ్ఞానంరా నీకు.
ఎలా చేద్దాం అనుకుంటున్నా?
గ్రాండ్గా చేద్దాం అనుకుంటున్నా. భూదేవంత అరుగేసి ఆకాశం అంత పందిరేసి.
ఏ no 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 పందిరి. ఎండలో చేయాలి నా పెళ్ళి. కుర్చీలు, ఐరన్ చైర్స్ పొద్దునుంచి వేసి పెట్టాలి. కూర్చున్న వాళ్ళకి కింద మంట, పైన ఎండ, అందరూ ఏడుస్తూ ఉండాలి. ఇంత అందమైన అమ్మాయి నా భార్య అవుతున్నందుకు అందరూ కుళ్ళి కుళ్ళి చావాలి. అర్థమైందా?
ఏంటి అర్థమయ్యేది? ఆడికి తాగింది మొత్తం దిగిపోయి ఉంటది.
షాడప్, వెళ్ళి పని చూసుకో.
అలాగే.
ఒరే మామగారు, ఇంకా నా శోభన.
వీడు నాకు అర్థం కాడు బాబోయ్. వీడు కోరుకున్నట్టుగానే ఆ పిల్లకి వీడికి పెళ్లి జరిగిందంటే ఆ కాపురం ఎంత చక్కగా ఏడుస్తుందో. వీడి కరెంటు షాకులకి పాపం ఈ పిల్ల ఎంత విలవిల్లాడిపోతుందో. నీ కళ్ళున్నాయంట్రా? అమ్మో, ఫ్రిడ్జ్ ఎక్కడా? ఫ్రిడ్జ్ ఇక్కడుందా? ఫ్రిడ్జ్ పెట్టేస్తా తలకాయ. అయ్యో, బాడీ కూడా పట్టడం లేదే.
ఎందుకు తల ఫ్రిడ్జ్లో పెట్టా?
ఎందుకేంట్రా శాడిస్ట్ వెదవా, నీ చేష్టలు ఊహించుకుంటేనే బుర్ర హీటెక్కిపోతుందిరా దరిద్రుడా.
ఏయ్, ఎందుకు పెట్టా?
ఎందుకు లేదు, ఊరికినే. అసలు ఈ ఫ్రిడ్జ్ లో కూలింగ్ ఉందో లేదో అని జస్ట్ టెస్ట్ చేశాను అంతే.
Very good. ఈసారి నీ వేళ్ళు ఆ కరెంటు ప్లగ్లో పెట్టు. చచ్చింది లేంది వచ్చి నాకు చెప్పు.
చచ్చింది లేంది నీకు వచ్చి చెప్పాలా? ఎంత బ్రిలియంట్ ఐడియాలరా. ఒరే నువ్వు నాకు అర్థం కావురు.
అది ఎట్టా చెప్పగానే అట్టా స్కూల్ మార్చుకున్న వాళ్ళంటే నాకు ఎంత ఇష్టమో.
నాన్న, నా కాలేజ్కి టైం అయింది.
అవునమ్మా రా. ఏంటమ్మా కాలేజీకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నువ్వే డ్రైవ్ చేస్తున్నావుగా? డ్రైవర్ ఉన్నాడు కదా, అయినా నువ్వు డ్రైవ్ చేస్తుంటే నా గుండె దడ దడ దడలు ఆడిపోతుంది. ఇగో ప్లే గ్రౌండ్ లో ఎండలో పడి ఆడబోక, ఆరోగ్యం పాడైపోతుంది.
అబ్బా
ఏంటమ్మా? అమ్మో నా బిడ్డ కాల్లో పుల్ల గుచ్చుకుంది. రేయ్ అర్జెంటుగా డాక్టర్ని పిలవండి. అమ్మా ఇవాళకి నువ్వు కాలేజీ మానేయమ్మా.
అబ్బా ఏమిటి నాన్న, చిన్న పుల్ల గుచ్చుకుంటే ఊరికే హడావుడి చేస్తున్నావు.
ఆ నీ కడావుడిగానే కనిపిస్తుంది.
సర్లే నేను వెళ్ళొస్తాను.
అలాగే. ఇదిగో ఇదిగో కారు మాత్రం డ్రైవ్ చేయబోక. ఆ రై,
అయ్యా,
కార్పెట్ క్లీన్ చేసింది ఎవర్రా?
నేనేనయ్యా.
ఏ నొప్పిగా ఉందా? మరి నా బిడ్డ ఎంత గిలగిల్లాడిపోయి ఉంటుందిరా. నా బిడ్డ కంట్లో నీళ్లు కనపడ్డాయంటే నీ కంట్లో నెత్తురు చూస్తా, జాగ్రత్త.
నమస్కారం.
నమస్తే.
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 నమస్కారం.
నమస్తే.
Good morning sir.
Good morning. ఈ జుట్టు పోలిగాడు ఎవడరా? ఆ తమ్మయ్యా తమ్మయ్యా తమ్మయ్యో
అన్నయ్య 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 సన్నిధి.
పాటాపో. జైల్లోంచి ఎప్పుడొచ్చా?
ఇప్పుడే.
ఆహా, మరి ఈ జుట్టేంటి, ఈ డ్రెస్ ఏంటి, చెవులో గుబిలు తీసేవాళ్ళగా ఈ పెట్టేంట్రా?
నా గురించి ఏమనుకుంటున్నావు? జైల్లో నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. ఇప్పుడు నేను మామూలు వాడిని కాదు, ఖలనాయకనే, విల్లన్నే.
అంటే బెలనమవనో కాదో కానీ కరెక్ట్ గా కొండ బూచోళ్ళగా ఉన్నావురా.
మరదే ఒక్క ఛాన్స్ ఇయ్యి, నా పవర్ ఏంటో చూపిస్తాను.
పద. ఆ என்னடா உனக்கு சொன்ன வேலை என்ன ஆயிடுச்சு? அந்த ஜெர்னலிஸ்ட் காலு காலு எடுத்துட்டியா?
పెడతాచ్చు.
ओके. क्या भाई, हमारा एमएलए साहब का बच्चे को लिखना पड़ता नहीं आता, मगर पेपर में फर्स्ट क्लास कालम में नंबर आना, क्या करते?
కర్దియా సాబ్.
ఓకే.
అన్నయ్య, ఏంటి సెటప్ అంతా మార్చేశా? పాసలతో కిరికిరెందుకు, హాయిగా తెలుగులో పెట్టుకోవచ్చుగా.
ఆ మాకు తెలియక ఇది మన స్కూలు. తెలుగు తెలిసిన వాళ్ళని పెట్టుకున్నాం అనుకో, ఎట్టండి ఎదవ పనులు చేసినందుకు దేనికి ఎంత రేటు వాళ్ళకి తెలిసిపోయి మనల్ని బ్లాక్మెయిల్ చేస్తారు, మన వ్యాపారం పడిపోద్ది. ఇది మన స్కూలు. <laughs>
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్తే.
మమ్మల్ని లాయర్ లక్ష్మణరావు గారు పంపించారండి.
ఏంటి విశేషం?
మీతో మంచి చెడ్డ మాట్లాడదామని.
మనతో మంచి ఉండదు, అంత చెడ్డే.
నమస్తే సార్.
నువ్వేంటయ్యా?
ఉద్యోగం కోసం వచ్చానండి.
సరే నువ్వు ఉండు, మీరండి.
అలాగే.
అర్థమైపోయింది, మీ తప్పు లేకుండా మీ కోడలు తప్పుకోవాలి అంతే కదా?
ఈ విషయం మా అబ్బాయికి తెలియకూడదు
మీ అబ్బాయికి తెలియకుండా జరగాలి అంతే కదా?
అంతే.
ఓ లక్ష అడ్వాన్స్ ఇవ్వండి, పని అయిపోద్ది.